హలో అందరికీ, welcome back to my channel Revathi Balu one five two three. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ కామెంట్ అయితే ఇవ్వండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే వెంటనే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వ్లాగ్ వచ్చి సండే వ్లాగ్. సండే ఏమో ఫాదర్స్ డే, మనందరికీ తెలిసిందే. మరి మీరందరూ ఫాదర్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అని కామెంట్ చేయండి. మరి సండే కాబట్టి ముక్కలేందే ముద్ద దిగదు కదా, సో చికెన్తో చాలా వెరైటీసే చేసింది అమ్మ. సింపుల్గా ప్రతిసారి బిర్యానీస్ చేయకోకుండా ఈసారి పుదీనా రైస్, అలాగే red chilli chicken, green chilli chicken, అలాగే చికెన్ ఫ్రై. ఈ వీడియో ఫుల్ ఎండ్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంటి బయట వరండాలో సిట్టింగ్ అయితే వేసేసినాం. అన్ని కావాల్సిన ఐటమ్స్ అన్నీ అమ్మ ఎదురుగా తెచ్చిపెట్టి ఇంకా అమ్మ అయితే వంట స్టార్ట్ చేస్తూ ఉంది. ప్రతి ఒక్క ఆడపిల్లకి ఫాదర్తో ఉన్న అటాచ్మెంట్, అన్బ్రేకబుల్ లవ్ ఇవన్నీ ఎప్పటికీ మర్చిపోలేము. పెళ్ళి అయినా సరే ఫాదర్తో ఉన్న అటాచ్మెంట్ అలానే ఉంటుంది. ఇంకా ఇక్కడేమో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా కావాల్సిన మసాలా, హోల్ మసాలా మిక్స్ అయితే ఇప్పుడు ఆయిల్లో వేసేస్తుంది అమ్మ.
ఒక విలేజ్లో కాకుండా
ఇంకా బెంగళూరులో ఏమో చాలా క్లైమేట్ ఫుల్ కోల్డ్గా ఉంది, ఎక్కువ గాలి విసురుతూ ఉంది. అది కాకుండా ఇంటి దగ్గర చుట్టూ చెట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకు ఫ్రెష్ ఎయిర్, అలాగే వంట చేస్తూ ఆ అరోమా స్మెల్, దాంతోపాటు ఫ్రెష్ ఎయిర్ చాలా బాగా అనిపించింది. బయట కూర్చొని వంట చేస్తూ ఉంటే. ఫస్ట్ టైం ఇలా బయట ఇంటి బయట కూర్చొని వంట చేస్తూ ఉన్నది. ఎసురు కాగే లోపల ఇప్పుడైతే రైస్ నానబెట్టుకోవాలి కదా, సో అందుకు రైస్ అయితే నానబెడుతుంది అక్క.
యాక్చువల్లీ నేనేమో బిర్యానీ అనుకున్నాను, చాలా రోజులైంది అమ్మ దగ్గర బిర్యానీ తినక. సో అందుకు బిర్యానీ అయితే చేయించుకుందాం అనుకుంటే అమ్మ ఎప్పుడూ రొటీన్గా బిర్యానీ కాకుండా ఈసారి డిఫరెంట్గా పుదీనా రైస్ చేద్దాము అని అంటే సరే అని ఇంకా పుదీనా రైస్ అయితే స్టార్ట్ చేసింది.
ఇంటికాడ ఒక ఇంట్లో ఎయిట్ థౌసండ్ అంట, బాగుంది. నీకు ఆడ వచ్చిందంటున్నాడు.
ఇంకా చికెన్ గ్రేవీ ఖచ్చితంగా ఉండాలి కదా, సో అందుకే చికెన్ గ్రేవీకి అయితే స్టార్ట్ చేసేసింది. ఆయిల్ ఇంకా టొమాటోస్ ఇవన్నీ కాస్త బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో.
అమ్మ చూడు చేయగలదు అది గడదు అంటాడు అత్తయ్య. చూడు యాపట్టతో చూస్తాను చూడు అంటాను.
కాదమ్మా, డేగ్జా మందం ఉంది, అడుగంటలే కదా, బాగుంది కదా.
ప్రత్యూష్ ఇప్పుడు ఉండే స్కూల్ ఎంత బాగుందో నీట్గా, కొత్త స్కూల్ కదా, ఇప్పుడే కదా ఓపెన్ చేసినారు.
ఇంకా పుదీనా రైస్కి మసాలా ఐటమ్స్ గ్రైండ్ చేసింది. పుదీనా, కొత్తిమీర, అలాగే అల్లం, వెల్లుల్లి, అలాగే ఫోర్ టు ఫైవ్ లవంగా, చెక్కే అండ్ కొద్దిగా మిరియాలు అయితే యాడ్ చేసి గ్రైండ్ అయితే చేసేసాను. అమ్మ చెప్పిన విధంగా అయితే గ్రైండ్ చేసేసి ఇంక ఇందులో యాడ్ చేయటమే. ఓ
చాలమ్మా చూడు, నెక్స్ట్ టీవీ వస్తుంది కదా దీని బదులు,
ఉంది అది కూడా.
మళ్ళీ ఇది యూస్ చేయవా?
నాన్న నాన్న రాయుడా, ప్రత్యూష్ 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 ఇటు చూడు,
రెండేం ఇలా చిన్నగా బాగుంది. ఇదేమిటికి? అదే ఇది ఇది చికెన్ ఇది
ఒక నిమిషం రాయుడా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
తీసుకోమా.
మోడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు, సరిగ్గా చెప్పు నాన్న.
నీ చార్జింగ్ పోతా.
చూస్తున్నారు కదా, బయట గాలి ఎంత బాగా వస్తుంది. అలాగే ఇక్కడ వంట చేస్తూ ఆ అరోమా స్మెల్ కానీ, బయట గాలి కానీ, అలాగే కొద్దిగా వర్షం కూడా పడింది, లైట్గా వర్షం కూడా పడింది. ఇంకా ఇదేమో చికెన్ గ్రేవీ. ఇంకా కారం అయితే నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, కారం నేను రెగ్యులర్గా ఊరి నుంచే తెచ్చుకుంటాను. అమ్మైనా తెచ్చిస్తుంది, లేదంటే నేను ఊరి నుండి వచ్చేటప్పుడు మా అత్తమ్మైనా ఇచ్చి పంపిస్తూ ఉంటుంది. నేను ఇక్కడ కారం వాడను, ఊరిదే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఘాటు కూడా ఉంటుంది, టేస్ట్గా మంచిగా వస్తాయి వంటలు కూడా. కానీ ఇక్కడేమో ప్రస్తుతానికి ఇంట్లో కారం అయితే అయిపోయిందని నేను ఆశీర్వాద్ అయితే తెచ్చుకున్నాను. కానీ ఊరికన్నా ఇది చాలా తేడానే ఉంటుంది డిఫరెన్స్ అయితే. కానీ ఊరిదే నచ్చుతుంది నాకు, సో అందుకే రెగ్యులర్గా ఊరిదే వాడుతూ ఉంటాను. ఇంకా లేదు కాబట్టి ఆశీర్వాద్ ఎంచుకున్నాను.
ఇది నీళ్ళు.
ఇంకా చికెన్ గ్రేవీకి గ్రైండ్ చేసిన మసాలా, కొత్తిమీర, ఎండు కొబ్బరి, అలాగే వెల్లుల్లి, కొద్దిగా అల్లం, అల్లం ఎక్కువ యాడ్ చేయొద్దు. ఇంకా ఇవన్నిటిని ముందే గ్రైండ్ చేసి పెట్టాను కాబట్టి మీకు చూపించలేకపోయాను. ఇంకా ఈ మసాలా మొత్తం ఆయిల్లో పచ్చి స్మెల్ పోయేదాకా మొత్తం ఫ్రై అవ్వాలి. ఆయిల్ మొత్తం పైన ఫ్లోట్ అవ్వాలి మసాలాలో. అప్పటి వరకు బాగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూడు ఈరుల్లి.
అది కలుపు.
ఎంత?
ఇంకా గ్రేవీ ఏమో మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై అయింది. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తూ కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా గ్రేవీ కాబట్టి నీళ్ళు ఎక్కువే పడుతుంది. మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసిన ఈ గ్రేవీ ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే లాస్ట్లో అయితే చికెన్ యాడ్ చేసేయచ్చు. కొంతమంది ముందే చికెన్ యాడ్ చేసి ఈ మసాలా మిక్స్ అయితే వేస్తూ ఉంటారు. మేము అలా కాదు, చికెన్ సపరేట్గా ఉడికించుకొని గ్రేవీలోకి చికెన్ యాడ్ చేస్తామన్నమాట. ఉడికించుకున్న చికెన్ని గ్రేవీలో యాడ్ చేస్తాం. అందుకు ఫస్ట్ అయితే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇది ఉడికిన తర్వాత చికెన్ యాడ్ చేసేది. ఇంకా ఇదేమో green chilli chicken. Green chilli chicken చాలా టేస్టీగా ఉన్నింది. గ్రేవీ కంటే ఎక్కువ ఇదే తిన్నాము. గ్రీన్ చిల్లీ చికెన్ అంత టేస్టీగా అయితే ఉన్నింది. ఇంకా చికెన్తో చాలా వెరైటీస్ అయితే చేసినాము. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడేమో గ్రీన్ చిల్లీ చికెన్. ఇంక ఇది రెడీ అయిన తర్వాత చికెన్ ఫ్రై, అలాగే ఇంకా రెడ్ చిల్లీ చికెన్. ఇంకా ఫైనలీ ఇదైతే ఉడికిపోయింది. రైస్ అయితే ఉడికిపోయింది. పుదీనా రైస్ అయితే ఉడికిపోయింది. ఒక్కసారి కలుపుకొని ఇంకా లాస్ట్లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే అమ్మ యాడ్ చేస్తుంది. అది ఏంటి అనేది మీరే చూడండి ఇప్పుడు.
అమ్మని అడుగుతా. మా అడుగంటలే కదా మా బాగుంది కదా డేక్ష.
ఉమ్,
ఉమా కొంచెమే మసాలు.
ఉమ్. కొంచెమే.
సార్లే సార్లే.
నాకేమో పెరుగు అస్సలు నచ్చదు. పెరుగన్నా గీ అన్నా వీటికి చాలా దూరంగా ఉంటాను. అవి యాడ్ చేసిన ఏ ఐటమ్స్ నాకు తినబుద్ధి కాదు. మమ్మీ ఏమో నాకు తెలియకుండా ఒక్కొక్కసారి యాడ్ చేసేసేది. అన్ అంతా మిక్స్ అవ్వటం వల్ల తెలిసేది కాదు. ఇంకా ఇప్పుడు వంట చేసింది తప్పదు, తినాలి కాబట్టి ఇంకా తినాల్సి వస్తుంది.
మా మధ్యలో దంటి మా.
ఇంకా ఫైనల్లీ ఫుడ్ ఐటమ్స్ మొత్తం రెడీ అయిపోయినాయి. పుదీనా రైస్, అలాగే దీనికి combination chicken fry. Chicken fry చాలా టేస్టీగా ఉన్నింది. రెడ్ చిల్లీ చికెన్ కంటే ఇదే ఎక్కువ తిన్నారు. మరి అమ్మ చేసిన ఇవన్నీ ఐటమ్స్ కంటే మీకు ఏం నచ్చిందో అది కామెంట్ అయితే చేయండి.
ఇంకా ఇదేమో red chilli chicken. Red chilli chicken కంటే ఫ్రైయే ఎక్కువ తిన్నారని చెప్పాను కదా, ఇది రెడ్ చిల్లీ చికెన్. నెక్స్ట్ ఏమో ఇంకా పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి నా ఫేవరెట్ అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఇంకా గ్రీన్ చిల్లీ చికెన్. ఇవన్నిటిని వేసుకొని సలాడ్తో తింటూ ఉంటే అసలు అబ్బా టేస్ట్ అద్దిరిపోలా. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే సండే స్పెషల్ మీరేం చేసుకున్నారు, అలాగే ఫాదర్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరికీ ఫాదర్స్ డే ఒక బిగ్ డే అని అయితే అనుకుంటున్నాను. ప్రతి ఆడపిల్లలకి అది ఒక ఎమోషనల్ డే. అండ్ అలాగే నా వీడియో కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను రేతి
ఎట్లుంది?
డజన్ ఒకటే ఒకటి రేటుకేసి నాకు ఒకటే ఒకటి.
ఎట్లుంది అంటే
బాగుంది.
నాకు గ్రేవీ గ్రేవీ
బాగుందా?
గ్రేవీ
అది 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 అది
దీంట్లో పీసులు ఉన్నాయి. రేపు
అది దించు.
దించుతాను వాళ్ళకి.
ఊకే ఉండు, అట్లా తీయకు. గమ్మున్నా కానీ
ఈ గుండె నుంచి బాగుంది చింతపట్టు.
యాడికి?
ఇదమ్మ
ఇద్దరా ఈడ?
మీ ఉల్లిగడ్డలు అన్నీ
ఈ పక్క తిరుగుద్దు, ఈడ చూడు, ఈడ ఈడ కూర్చో.
ఉల్లిగడ్డలే ఉల్లిగడ్డలే
ఈడొద్దు, ఈడ కూర్చో,
చూడండి ఫ్రెండ్స్.
ఈడ కూర్చో.
అవకనుకో
నేను అప్పుడు ఇట్లా బాగుతాను.
దోసకాయ వాళ్ళకి దాంట్లో ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఓ అదే వేస్తాను.
ఓకే.
నీకేమేలా
మా కొత్త ప్లేట్ మా
ఉన్నది అయిపోయింది.
వాళ్ళు ఇట్టే ఉండేది, వాళ్ళు లేవు.
మేడం.
నేను అనుకో అప్పుడే తింటి.
ఏం చేస్తున్నారు?
పైకి
అక్కడ
ఇదే ఇచ్చిన ఆడ ఆడబెట్టుకున్నాను.
అక్కడికి చూపిస్తాను.
నేను బ్లాక్ టెస్ట్ చేసుకున్నాం మేము.
గ్లాస్
నేను సొమ్ముతో కొడతాను.
చుంటాను.
అన్ని తాగలమా, తాగల్లా మళ్ళీ అన్న ఇట్లా అనుకుంటే అట్లే నోట్లోకి వేసుకోవాలా.
బాగా అట్లే దగ్గర పెట్టుకుంటే చేసుకో.
నీళ్ళు తాగుతాను ఫ్రెండ్స్. మా నాయన చూస్తా అన్నాడు.
కాదు, రిసార్ట్ పోతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటా.
యాలేదే, వాడే ఛార్జింగ్ అయిపోతుందని వాడు.
నువ్వే అంటివి. అవును. Next vlog. Bye.